హలో అందరికీ, ఈరోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము స్వీట్ పొటాటోస్ని అయితే బాయిల్ చేసేస్తూ ఉన్నాను. వీటితో పాటు పీనట్స్ కూడా బాయిల్ చేస్తున్నాను అనమాట. మా దగ్గర అయితే పచ్చిగా ఉండేటువంటి శనక్కాయలు ఏమీ ఉండవు. పీనట్స్ ఉంటాయి కదా, ఎండబెట్టినటువంటి వేరుశనగ పప్పుల్ని నేను నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ అయితే దాన్ని కుక్కర్లో పెట్టేస్తాను. ఒక 2 విజిల్స్ లేదంటే 3 విజిల్స్ ఇస్తే చాలు, మంచిగా బాయిల్ అయిపోతాయి. మనకు పచ్చి శనక్కాయలను ఉడకపెట్టుకొని తింటే ఎలా వస్తాయో అలా వస్తాయన్నమాట. ఈ పీనట్స్ కానీ ఇంకా స్వీట్ పొటాటోస్ అయితే మాత్రము హెల్త్కి చాలా మంచిది. అవి మీరు డేలో ఎప్పుడో ఒకసారైనా తినండి. మేమైతే మాత్రము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే తినగలుగుతాము. ఇప్పుడు తినలేదు అంటే మేము ఇంకా ఈవినింగ్ దాకా అయితే తినలేమన్నమాట. అందుకని ఇడ్లీ దోశలు అనేటివి అయితే నైట్ డిన్నర్గా తిందాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే స్వీట్ పొటాటోస్, బాయిల్డ్ పీనట్స్, వీటితో పాటు అయితే 2 డేట్స్ పెట్టుకొని అయితే తినేస్తూ ఉన్నాము. మా అమ్మాయి కోసం అయితేనేమో 2 ఇడ్లీస్ చేసి పెట్టేశాను. వీటితో పాటు అయితే బెల్ పెప్పర్ చట్నీ కూడా చేసేస్తున్నాను. ఈరోజైతే వంట చేసే పని పెద్దగా ఏమీ లేదనమాట. నిన్నటివి మొన్నటి కర్రీస్ అయితే కూడా ఉన్నాయి. వాటన్నిటిని వేసుకొని అయితే ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ చేసేద్దాము అని అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. మొన్న చేసినటువంటి మిర్చికా సాలన్ ఉంది, దానిలో అయితే ఈరోజు ఎగ్స్ని బాయిల్ చేసేసి అయితే దానిలో యాడ్ చేస్తాను. అప్పుడైతే మిర్చికా సాలన్లో ఎగ్స్ కూడా ఉంటాయి కాబట్టి తినేస్తారనమాట రైస్లో వేసేసుకొని. నాకైతే మాత్రము నిన్న చేసినటువంటి బెండకాయ పులుసు కూడా ఉంది, దాన్ని కూడా అయితే ఈరోజు నేను తినేయాలి. మా అమ్మాయి కోసం అయితే మాత్రమే ఈరోజు ఏదైనా వంట చేస్తూ ఉన్నాను. సొరకాయ ఉంది కదా, దాంతో అయితే కర్రీలాగా చేసేద్దాము అని అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నిన్నైతే నేను ఆఫ్టర్నూన్ మాత్రమే తిన్నాను అనమాట బెండకాయ పులుసు. నైట్ అయితే తినలేదు, దోశలాగా తినేసాను. అందుకోసం అనేసి అయితే కొంచెం బెండకాయ పులుసు ఉండిపోయింది. అందుకని ఈరోజు నేను దాన్ని ఆఫ్టర్నూన్ లంచ్గా అయితే తినేయాలి. ఈ సొరకాయ కర్రీ అయితే కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ అయితే మాత్రము చాలా మంచిగా ఉంటుంది. సొరకాయ కర్రీ కోసం అయితేనేమో ఆల్రెడీ నేను సొరకాయని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆనియన్స్, గార్లిక్ అన్నీ కూడా అయితే కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడైతే ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు కొంచెము, జీలకర్ర కొంచెం కూడా యాడ్ చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని గార్లిక్ పీసెస్ అయితే యాడ్ చేసేసేయండి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పీసెస్ కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు అయితే బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ ఆనియన్స్ కొంచెం అయితే నేను ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను అనమాట, గ్రేవీ ఎక్కువగా వస్తుంది అని చెప్పేసి. ఈ లోపల అయితే నేను ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టేసుకున్నా కాబట్టి వాటి పైనటువంటి తపకనైతే నీట్గా తీసేసి ఆ మిర్చికా సాలంలో అయితే యాడ్ చేసేసాను. తినే ముందుగా అయితే ఒక 5 మినిట్స్ బాయిల్ చేసేస్తాను అనమాట. అప్పుడైతే టేస్ట్ చాలా మంచిగా ఉంటుంది. ఈ లోపల అయితే ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. దీనిలో అయితే నేను ఫస్ట్ సొరకాయ ముక్కలను అయితే యాడ్ చేసేస్తాను. సొరకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. దీనిలో కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి, పసుపు అయితే కొంచెం యాడ్ చేసుకోండి, కారం కూడా కొంచెం యాడ్ చేసుకోండి, కొంచెం అయితే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. సొరకాయ ముక్కల్లో ఏదైనా వాటర్ లాంటిది ఉంటే ఫాస్ట్గా బయట వచ్చేస్తుంది.
నేనైతే ఈ కర్రీలో వాటర్ అనేది చాలా తక్కువగానే యాడ్ చేస్తాను. సొరకాయలోనే ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం మీరు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కనుక కుక్ చేసుకుంటే చాలు, వాటర్ అనేది అయితే ఎక్కువగా వేయాల్సిన అవసరం ఉండదు. ఈ సొరకాయ ముక్కలు అయితే ఇటు సైడ్ కుక్ అవుతూ ఉంటాయి. నేనైతే అటు సైడ్ టమాటోని కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈ టమోటాలు అయితే మాత్రము నాటు టమోటో లాగా అనమాట. నేను ముందుగా కట్ చేసి పెట్టేస్తే వాటర్ అనేది అయితే బయట వచ్చేస్తుంది. కటింగ్ బోర్డ్ మీద కనుక పెట్టాము అనుకోండి, వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. అందుకని నేను వన్ డే ముందు మాత్రమే టమోటాను అయితే కట్ చేసుకుంటాను. అది కూడా అయితే ఇప్పుడు ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. వచ్చినటువంటి ట్రాష్ని అంతా తీసుకెళ్ళి అయితే ట్రాష్ క్యాన్లో వేసేసుకొని కౌంటర్ టాప్ అంతా కూడా అయితే నీట్గా తుడిచేసుకుంటూ ఉన్నాను. ఈ లోపల అయితే సొరకాయ ముక్కలు కూడా కొంచెం కుక్ అయిపోయినాయి. దీని లోపల అయితే నేను ఒకసారి మూత వేసుకొని మిక్స్ చేసుకుంటాను. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా ముక్కలు, వాటిని కూడా అయితే యాడ్ చేసుకోండి. సొరకాయ ముక్కలు ఏమీ ఫుల్గా కుక్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. కొంచెం ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత టమాటో కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. దీనిలో అయితే నేను ఒక పౌడర్ యాడ్ చేస్తాను. పీనట్స్ని అయితే నేను ముందుగానే రోస్ట్ చేసుకొని కొంచెం అయితే కచాపచాగా దంచి పెట్టేసుకున్నాను. వాటిని అయితే కూడా యాడ్ చేసాను అనమాట. ఈ పీనట్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసి మూత పెట్టేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టయితే ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. ఈ సొరకాయ కర్రీ అయితే మీకు వైట్ రైస్లోకి బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం పీనట్ పౌడర్ యాడ్ చేస్తున్నాం కాబట్టి చాలా మంచి ఫ్లేవరు, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే నాకు కొంచెం అది కుక్ అవుతూ ఉంటుంది. టైం అయితే ఎక్కువగానే ఉంది కాబట్టి ఈరోజైతే నేను కొంచెం ఇల్లు అనేది అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఎలాగో శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి కొంచెం కొంచెంగా అయితే ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మిగతా హౌస్ అంతా నీట్గానే ఉంటుంది కానీ మన కిచెను ఇంకా ఫ్రిడ్జ్ ఇలాంటివి అయితే ఫాస్ట్గానే మెస్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఫ్రిడ్జ్ని అయితే కొంచెం సేపు క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఫ్రిడ్జ్ లోపల అయితే కూడా నేను మనం ర్యాక్స్లో వేసుకుంటాం కదా షీటు, ఆ షీట్ అయితే యాడ్ చేస్తున్నాను. దానివల్ల అయితే మాకు చాలా తక్కువగానే డస్ట్ అనేది పడుతుంది అనమాట. ఏదన్నా వెజిటబుల్స్లోంచి వచ్చిన దుమ్ము అలాంటిది మాత్రమే ఉంటుంది, పెద్దగా అయితే ఇంకేమీ ఉండదు. ఫ్రిడ్జ్లో అయితే మాత్రము ఫ్రంట్ ఒక చిన్న డోర్ లాగా ఓపెన్ అవుతుంది. ఇక్కడైతే మాత్రము మనం ఊరికే ఫ్రిడ్జ్ మొత్తము ఓపెన్ చేయకుండా ఏదన్నా వాటర్ బాటిల్స్ కానీ, యోగట్ కానీ, మిల్క్ కానీ ఇలాంటివి అయితే హ్యాండీగా ఉండేలాగైతే పెట్టేసుకుంటాను. వైటమిన్ ట్యాబ్లెట్స్ అలాంటివి అయితే కొంచెం ఈజీగా ఉంటుంది కదా ఫ్రిడ్జ్ మొత్తము డోర్ ఓపెన్ చేయకుండా అని చెప్పి అయితే ఇలా చిన్న దానిలో ఓపెన్ చేసి పెట్టేసుకుంటాను. పైన అయితే ఒక చిన్న ర్యాక్ ఉంది కదా, ఆ ర్యాక్ అయితే మాత్రము మా అమ్మాయి వాడుతుంది. దానిలో అయితే ఏదో కుకుంబరు అవన్నీ అయితే పెట్టుకుందనమాట. కొన్ని అయితే కాఫీలో కాటన్ కూడా అయితే సోక్ చేసి పెట్టింది. అవన్నీ నీకు కావాలా అని అయితే అడిగాను అనమాట. ఎప్పుడు పెడతాదో ఏమో నాకైతే తెలీదు. నేను ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు అయితే ఆమెను అడిగేసి వద్దు అంటే మళ్ళీ తీసుకెళ్ళి అయితే ట్రాష్లో వేసేస్తూ ఉంటాను. ఇప్పుడు కూడా అయితే ఒక 2 బౌళ్ళు పెట్టేసింది ఫ్రిడ్జ్లో. వాటిని అడిగాను అనమాట. ఆమె అయితే ఇంకా ట్రాష్ వేసి అని చెప్పింది. ఇప్పుడైతే వాటిని తీసి ట్రాష్లో వేసేసుకున్నాను. మిగతా ఫ్రిడ్జ్ అంతా అయితే నీట్గా సర్దడం అయిపోయింది. ఈ లోపల అయితే మీరు మధ్యలో ఒకసారి కూడా వెళ్ళి సొరకాయ కూరని అయితే మిక్స్ చేసి రండి.
ఫ్రిడ్జ్ని అయితే ఫస్ట్ తెచ్చి ఇక్కడ ఫిక్స్ చేసిన రోజైతే మాత్రము సైడ్స్ డోర్కి ఏది టచ్ అయ్యేటివి కాదనమాట.
మాకైతే ఫ్రిడ్జ్ ఫస్ట్ ఇక్కడ పెట్టినప్పుడు అయితే మాత్రము ఏమీ టచ్ అయ్యేటివి కాదు, సైడ్స్ ఉండేటువంటి ఇప్పటికైతే ఒక 3 ఇయర్స్ అయిపోయింది కదా, మేము ఓపెన్ చేసినప్పుడు పుష్ చేసినప్పుడు అయితే అవి కొంచెం లోపలికి వెళ్ళిపోయినట్టుంది. దానివల్ల అయితే ఇప్పుడు నేను డోర్స్ ఓపెన్ చేస్తుంటే చాలు సైడ్స్ తగులుతూ ఉందన్నమాట. లోపల ఫ్రిడ్జ్ అయితే మాత్రము ఇలా ఉంది. నేనైతే కొంచెం నీట్గానే సర్దుకుంటానులేండి, ఏదంటే అవి ఎక్కువగా ఏమీ పెట్టను. నేను రోజు వాడుకునేటువంటి వస్తువులు అయితే మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. నాకు వద్దు అంటే వెంటనే తీసి పారేస్తాను. మనం ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకున్నాము అంటే చాలు ఫ్రిడ్జ్ అనేది అయితే మాత్రం చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే సొరకాయ కూరని నేను ఒకసారి మిక్స్ చేస్తూ ఉన్నాను. మధ్యలో అయితే కొంచెము సిమ్ ఫ్లేమ్లో పెట్టి వచ్చేసాను కదా, వాటర్ అనేటివి అయితే మాత్రము సొరకాయ లోపల నుంచే వచ్చేస్తాయి. మీకు అలా భయం వేస్తుంది మాడిపోతుంది అనిపిస్తే మాత్రము దానిలో కొంచెం వాటర్ వేసుకొని అయినా సరే సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి వెళ్ళిపోండి. ఇప్పుడైతే ఇంకా నేను ఈ కర్రీని ఇంకొక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టయితే కుక్ చేసుకుంటాను. ఎక్సెస్గా ఉన్నటువంటి వాటర్ అంతా కూడా అయితే వెళ్ళిపోతుంది. ఈ లోపల అయితే నేను ఇంకొక 2-3 ర్యాక్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంతకుముందు ఒకసారి అయితే ఒక 2-3 ర్యాక్లన్నీ క్లియర్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక 2-3 ర్యాక్స్ ఉన్నాయి, వాటిని కూడా అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఈ ర్యాక్లో అయితే మాత్రం నేను మిక్సీ జార్లు ఉంటాయి కదా, వాటిని కూడా స్టోర్ చేస్తాను. ఇంకా గార్లిక్ కూడా ఇక్కడే పెడతాను అనమాట. అప్పడాలు లాంటి డబ్బాలు ఉంటాయి కదా, వాటిని కూడా అయితే ఇక్కడే స్టోర్ చేసేస్తాను. ఇంకేదైనా నా దగ్గర ఎక్స్ట్రాగా డబ్బాలు ఉన్నాయి అంటే కూడా వాటిని ఇక్కడే పెట్టేసుకుంటాను అనమాట. టమోటాలు అయితే కూడా ఇంతకుముందు నేను బయటే పెట్టుకునేసేదాన్ని, ఆ టమోటాలు కూడా ఈ ర్యాక్లోనే పెట్టేస్తుండేదాన్ని అనమాట. వీటిని
ఈరోజైతే ఈ ర్యాక్ మొత్తము నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇది అప్పుడప్పుడు అయితే ఏమీ క్లీన్ చేయలేదు, ఈరోజు అయితే కొంచెం క్లీన్ చేసుకోవాలన్నమాట. గార్లిక్ పెట్టుంటాం కదా, వాటి లోపల నుంచి అయితే ఏదైనా తపకలు అలాంటివి అయితే ఎగిరి పైకి వెళ్ళుంటాయి, వాటిని అయితే క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. ఈ ప్లేట్లు అయితే మాత్రం నేను ఐకియా నుంచి తీసుకొచ్చాను. ఒక్కొక్క ప్లేట్ అయితే $1కే వస్తుంది అనమాట. ఏదన్నా బౌల్స్ మీద మూతలు పెట్టుకోవడానికి అయితే మాత్రం ఈ ప్లేట్స్ చాలా బాగా యూస్ అవుతూ ఉన్నాయి. తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. మాటికి పగిలిపోయా కానీ మళ్ళీ మనమైతే తీసుకొచ్చుకోవచ్చు. నేనైతే వ్యాఫిల్ మేకర్ కూడా కొన్నాను. దానిలో అయితే ఎప్పుడు వ్యాఫిల్స్ ఏమీ వేయలేదు. ఒకరోజైతే మాత్రము మన దోశ పిండి ఉంది కదా, దాంతోనే వేసి అయితే వ్యాఫిల్స్ లాగా చేశాను. చాలా మంచిగా వచ్చాయి. లాస్ట్ టైం ప్రిపేర్ చేసినటువంటి అప్పడాలు అయితే కూడా ఇంకొక డబ్బా ఉన్నాయి, వాటిని కూడా అయితే ఇప్పుడు నేను లోపల పెట్టేశాను. ఇంతకుముందు అయితే తులసి చెట్టుకైతే సీడ్స్ చాలా ఎక్కువగానే వస్తూ ఉండేటివి, వాటిని అయితే తీసి లోపల దాపెట్టేశాను, అప్పుడప్పుడు కావాలంటే యూస్ చేసుకోవచ్చు అని చెప్పి. ఇంతకుముందు ఒకసారి అయితే నేను బెండకాయ చెట్లు కూడా వేశాను. వచ్చినటువంటి బెండకాయలను అయితే ఏ రోజు కట్ చేసి కూర అయితే చేయలేదు, అలాగే వదిలేసాను అనమాట. అవి బాగా ముదిరిపోయి వాటి లోపల నుంచి అయితే గింజల్లాగా వచ్చాయి. ఆ గింజలను కూడా అయితే మళ్ళీ సేవ్ చేశాను, ఇంకెప్పుడైనా సరే పెద్ద తోటలాగా వేద్దాము అని చెప్పి వాటన్నిటిని అయితే నీట్గా ఈ ర్యాక్లోనే పెట్టేస్తున్నాను. కొన్ని కొత్తగా కొన్నటువంటి బౌల్స్ ఉంటాయి కదా, వాటికైతే మాత్రము వాళ్ళు ఎలా కవర్ పెట్టిస్తారో అలాగే తీసుకొచ్చి ర్యాక్లో సర్దేస్తాను. ఇలా పెట్టాము అంటే చాలు, వాటి మీద అయితే దుమ్ము కూడా ఏది పడదనమాట, అలాగే మంచిగా ఉంటాయి. మీకు కనిపించేటువంటి ఫ్రూట్ బాస్కెట్లు అయితే మాత్రం నేను రోజు టమాటోస్ని అయితే సేవ్ చేసి పెట్టేస్తాను. బయటే పెట్టామనుకోండి టమాటోలు అయితే మంచిగా పండిపోయి ఫాస్ట్గా కర్రీలో అయితే మిక్స్ అయిపోతాయి.
ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. టమోటాలు బయట పెడితే ఇప్పుడు ఎండలకి పోతూ ఉన్నాయి, అందుకనైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఎప్పుడైనా కరివేపాకు ఎక్కువగా కనిపించింది అనుకోండి షాప్లో తీసుకొస్తాను అనమాట. ఆ రోజైతే దాన్ని తీసుకొచ్చి నేను ఎండబెట్టేసుకుంటాను. వాటిని అయితే ఇలా జిప్ లాక్లో వేసి అయితే స్టోర్ చేసేస్తాను. మళ్ళీ అవి నాకు కావాలన్నప్పుడైతే యూస్ చేసుకుంటాను. అవి కూడా అయితే ఒక 3 ప్యాకెట్స్ ఉన్నాయి. వాటిని కూడా అయితే నీట్గా ఈ ర్యాక్లోనే పెట్టింటాను. ఇవి నాకు హ్యాండీగా ఉండాలి కాబట్టి తీసుకునేదానికి ఈజీగా ఉంటుందని అయితే ఇక్కడ సర్దేసుకున్నాను. నేను రోజు వాడుకునే సామాన్లు అయితే మాత్రము అంత మెస్సీగా ఏమీ పెట్టుకోను అనమాట, నీట్గానే సర్దేస్తాను. చపాతీలను అయితే మాత్రం నేను కటింగ్ బోర్డు మీదే చేసేసుకుంటాను అనమాట. అందుకని చపాతీ రుద్దేటువంటి పీటను అయితే ఇక్కడ స్టోర్ చేసేసి దానిపైన మిక్సీ జార్లన్నీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదైతేనేమో ఏదన్నా మనకు లీఫీ వెజిటేబుల్స్ ఉంటాయి కదా, వాటిని స్పిన్ చేసుకోవడానికి కడిగిన తర్వాత వాటర్ అంతా వెళ్ళిపోతుంది. సలాడ్ లాంటివి ప్రిపేర్ చేసుకునే దానికైతే బాగుంటుంది అని చెప్పి అయితే దాన్ని కూడా ఐకియాలో తీసుకొచ్చాను. దాన్ని కూడా అయితే ఇక్కడే స్టోర్ చేస్తున్నాను. ఏదన్నా మనకు లిడ్స్ ఉంటాయి కదా, అందులోనూ గ్లాస్ లిడ్స్ అనుకోండి, వాటిని అయితే నేను పారేయను అనమాట, అలాగే దాపెడతాను. వాటి పైనటువంటి హ్యాండిల్ అయినా నాకు ఇంకా వేరే దానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు గ్లాస్ లిడ్ అయితే ఉండిపోయింది, పైనటువంటి హ్యాండిల్ అయితే నేను యూజ్ చేసుకున్నాను. ఈ ర్యాక్లో అయితే నాకు సర్వింగ్కి వాడుకునేటువంటివి ప్లేట్స్ కానీ బౌల్స్ కానీ అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను, నాకు ఈజీగా ఉంటాయి అని చెప్పి. ఈ ర్యాక్ కూడా అయితే చాలా నీట్గానే ఉంటుంది.
స్టీల్ ప్లేట్లు అయితే నేను ఎప్పుడో ఒకసారే వాడతాను అనమాట, రెగ్యులర్గా అయితే ఏమీ వాడను. అవన్నీ ఒకదానిపైన ఒకటి పెట్టాము అనుకోండి తీసుకునేదానికైతే కష్టమైపోతుంది కదా, అందుకనేసి అయితే నేను ఇలా ఒక ర్యాక్ ఉంది, వాటి లోపలైతే పెట్టేసుకున్నాను అనమాట. అవైతే మనము ఏ ప్లేట్ కావాలంటే ఆ ప్లేట్ని ఈజీగా తీసేసుకోవచ్చు. స్టీల్ ప్లేట్స్ కూడా నా దగ్గర అయితే ఇలా ఒక్కొక్కటి సపరేట్గా ఉన్నాయి కదా, కర్రీ ఇంకా కారము చట్నీ అవన్నీ డిఫరెంట్గా వేసుకునే దానికోసం ఉంటాయి అని చెప్పి అయితే ఇలా సపరేషన్స్ ఉండేటువంటి ప్లేట్స్ కూడా ఒక 3-4 వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ అయితే నేను ఆ ర్యాక్లో పెట్టేస్తున్నాను. నాకు చాలా ఈజీగా ఉంది వన్ బై వన్ తీసుకోవడం కోసం అయితే. ఈ ర్యాక్లో అయితే మాత్రం నేను వాడినటువంటి రైస్ కుక్కర్ కానీ లేదంటే మిక్సీ జార్లు
అలాంటివన్నీ అయితే ఈ ర్యాక్లో స్టోర్ చేస్తాను. నేను రైస్ కుక్కర్ కొంటాను కానీ దాన్ని అయితే అసలు వాడను అనమాట. ఒక ఇయర్లో ఒక 2 టైమ్స్ లేదంటే 3 టైమ్స్ అలా వాడుంటాను, అంతకుమించి అయితే ఎక్కువ రోజులు వాడను. అలా ఒక 4 ఇయర్స్ అలాగే ఉండిపోయింది అనుకోండి, అదైతే ఇంకా పనిచేయదు కదా, అలాంటప్పుడైతే పారేసి మళ్ళీ కొత్తది కొనాల్సి వస్తుంది. ఎలాగో మనం రైస్ కుక్కర్ కింద పార్ట్ అయితే పారేస్తాం కానీ లోపల ఉండేటువంటి బౌల్ ఎందుకు పారేయాలి అని చెప్పి అయితే దాన్ని కూడా అలాగే సేవ్ చేసి పెట్టుకుంటాను.
ఆ బౌల్ని అయితే మీరు ఇంకా స్టవ్ మీద పెట్టేసుకొని అయినా కూడా కర్రీస్ లాంటివి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఏదైనా వెజిటేబుల్స్ కడుక్కోవడం కోసము ఎక్కువగా రైస్ అలాంటిది సోక్ చేయాలి అనుకోండి, అలాంటప్పుడైతే ఆ బౌల్ వాడుకుంటాను అనమాట. ఇప్పుడు వాడేటువంటి మిక్సీ జార్ కొన్ని ఉన్నాయి, వాటిని కూడా అయితే ఇక్కడే పెట్టాను. ఎప్పుడైనా హెన్నా పెట్టుకోవడం కోసము, ఏదైనా హెయిర్ ప్యాక్ వేసుకోవడం కోసము వాటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అయితే ఇక్కడే పెట్టేస్తున్నాను. ఈ ర్యాక్ అయితే కూడా మరీ అంత మెస్సీగా ఏమీ ఉండదు, మంచిగానే ఉంటుంది. నేను మిక్సీ జార్లు అవన్నీ కొంటా కానీ వాటిని అయితే పెద్దగా వాడను అనమాట. అదైతే మేము లాస్ట్ టైం ఇండియా వచ్చినప్పుడు వేరే వాళ్ళు మాకు గిఫ్ట్గా ఇచ్చారు వాటర్ బాటిల్, దాన్ని కూడా అయితే తీసుకొచ్చి జాగ్రత్తగా ఇక్కడే స్టోర్ చేసి పెట్టేశాను.
ఎప్పుడో కొన్నటువంటి నింజానైతే నేను ఇప్పుడు జ్యూస్ చేసుకోవడం కోసం వాడుతూ ఉన్నాను అనమాట. ఇప్పుడు వాడేటువంటి రైస్ కుక్కర్ అయితే ఇదేను. చూడ్డానికి చూడండి ఎంత కొత్తదిలాగా ఉందో. కొనైతే మాత్రము ఒక 4-5 ఇయర్సే అయి ఉంటుంది. ఇప్పటికీ అయితే పనిచేస్తూ ఉంది. ఆరెంజ్ జ్యూస్ చేద్దామనేసి అయితే జ్యూసర్ కూడా తీసుకొచ్చాను. ఎప్పుడో 1-2 రోజులు చేస్తాను, తర్వాత అయితే వాడను అనమాట. దాన్ని కూడా అయితే జాగ్రత్తగా స్టోర్ చేసి పెట్టేస్తాను. నేను కొన్న వస్తువులు వాడకపోయినా సరే వాటిని అయితే చాలా నీట్గానే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇప్పటికైతే నాకు ర్యాక్స్ అన్నీ క్లీన్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇంకైతే మా ప్యాంట్రీ క్లీన్ చేసుకోవాలన్నమాట. దీంట్లో అయితే కొంచెం మెస్సీగానే అయిపోతూ ఉంది ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నా కానీ. వీళ్ళు తీస్తారు, తీసిన వస్తువు అయితే మాత్రము తీసిన చోట అసలు పెట్టడం లేదు. ఇంకెలాగో మా అమ్మాయి స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఇంకెప్పటికీ అలాగే ఉండిపోతుంది. మధ్యలో అయితే నేను కర్రీని మిక్స్ చేసుకొని స్టవ్ కూడా ఆఫ్ చేసుకున్నాను. కిచెన్లో అయితే ఈరోజు ఏం పెద్దగా క్లీన్ చేయాల్సిన పని లేదనమాట. గిన్నెలు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి కాబట్టి ఒకేసారి మేము లంచ్ తిన్న తర్వాత గిన్నెలన్నింటినీ అయితే నీట్గా కడిగేసుకుంటాను. సొరకాయ కర్రీ అయితే కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి ఏమీ తీయడం లేదనమాట, ఇలాగే వదిలేస్తూ ఉన్నాను. కొంచెం ఒకేసారి మేము లంచ్ తినేసిన తర్వాత మిగులుతుంది కదా, దాన్ని అయితే మాత్రమే ఒక బౌల్లో తీసి పెట్టేసుకుంటాను. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తూ ఉన్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.